ఓం శాంతి. 2-4-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ పాత పతిత ప్రపంచంపై మీకు అనంతమైన వైరాగ్యం కలగాలి. ఎందుకంటే మీరు పావనంగా అవ్వాలి. మీ ఎక్కే కళ ద్వారా అందరి మేలు జరుగుతుంది. ప్రశ్న: ఆత్మ తనకు తానే శత్రువు, తనకు తానే మిత్రుడని అంటారు. సత్యమైన మిత్రత ఏది? జవాబు: ఒక్క తండ్రి శ్రీమత అనుసారం సదా నడుచుకుంటూ ఉండడమే సత్యమైన మిత్రత. ఒక్క తండ్రినే స్మృతి చేసి పావనంగా అవ్వడం, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవడమే సత్యమైన మిత్రత. ఈ స్నేహాన్ని చేసే యుక్తియే తండ్రియే తెలిపిస్తారు. సంగం యుగంలో మాత్రమే ఆత్మ తనకు తాను మిత్రుడిగా అవుతుంది. పాట: నిద్రించి రాత్రి పోగొట్టుకున్నావు. ఓం శాంతి. నిజానికి ఈ పాట భక్తి మార్గానికి చెందినది. పూర్తి ప్రపంచంలో ఏ పాటలు పాడతారో, శాస్త్రాలు చదువుతారో, తీర్థయాత్రలు చేస్తారో అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. జ్ఞాన మార్గము అని దేనిని అంటారు, భక్తి మార్గం అని దేనిని అంటారు పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ భక్తి మార్గంలోనివి. అర్ధకల్పం భక్తి, తర్వాత అర్ధకల్పం జ్ఞాన ప్రాలబ్ధం నడుస్తుంది. భక్తి చేస్తూ చేస్తూ క్రిందకు దిగాల్సిందే. 84 పునర్జన్మలు తీసుకుంటూ క్రిందికి వస్తారు. తర్వాత ఒక్క జన్మలో ఎక్కే కళ అవుతుంది. దీనిని జ్ఞాన మార్గం అని అంటారు. జ్ఞానానికి ఒక్క సెకండ్లోనే జీవన్ముక్తి అని మహిమ ఉంది. రావణ రాజ్యం ద్వాపరయుగం నుండి నడుస్తుంది. అది సమాప్తమై మళ్ళీ రామరాజ్యం స్థాపన అవుతుంది. డ్రామాలో మీ 84 జన్మలు పూర్తి అయినప్పుడు ఎక్కే కళ ద్వారా అందరికీ మేలు జరుగుతుంది కదా. శాస్త్రాలలో ఈ పదాలు అక్కడక్కడ ఉన్నాయి. ఎక్కే కళ ద్వారా అందరికీ మేలు జరుగుతుంది. అందరికీ సద్గతినిచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. సన్యాసులు ఉదాసీనులైతే అనేక రకాల వారున్నారు. అనేక మత మతాంతరాలు ఉన్నాయి, అనేకమైన అభిప్రాయాలు. ఇప్పుడు కల్పమాయువు లక్షల సంవత్సరాలు అని శాస్త్రాలలో వ్రాసి ఉన్నారు. 10,000 సంవత్సరాలు అనే శంకరాచార్యుని మతం వెలువడింది. ఎంత వ్యత్యాసం ఉంది! ఇన్ని వేళ్ళు అని ఇంకొకరు చెప్తారు. కలియుగంలో అనేక మనుషులు, అనేక మతాలు, అనేక ధర్మాలు ఉన్నాయి. సత్యుగంలో ఒకే మతం ఉంటుంది. తండ్రి కూర్చొని పిల్లలైన మీకు సృష్టి ఆది మధ్యాంత్యాల జ్ఞానం వినిపిస్తున్నారు.
ఇది వినిపించేందుకు కూడా ఎంత సమయం పడుతుంది? వినిపిస్తూనే ఉంటారు. ముందే ఇదంతా ఎందుకు వినిపించలేదు అని అడగలేరు. స్కూలులో చదువు నంబర్ వారుగా ఉంటుంది. చిన్న పిల్లల అవయవాలు చిన్నవిగా ఉంటాయి కనుక కొద్దిగానే నేర్పిస్తారు. తర్వాత పెద్దవారిగా అవుతూ అవుతూ బుద్ధికి వేయబడిన తాళం తెరుచుకుంటూ ఉంటుంది. చదువు ధారణ చేస్తూ ఉంటారు. చిన్న పిల్లల బుద్ధిలో ఏది ధారణ జరగదు. పెద్దవారైన తర్వాత బ్యారిస్టర్లు, జడ్జి మొదలైన వారిగా అవుతారు. ఇందులో కూడా అలాగే ఉంటుంది. కొందరి బుద్ధిలో ధారణ బాగా అవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను పతితుల నుండి పావనంగా చేయడానికి వచ్చాను. అందువలన ఈ పతిత ప్రపంచంపై మీకు వైరాగ్యం కలగాలి. ఆత్మ పావనంగా అయితే పతిత ప్రపంచంలో ఉండలేదు. పతిత ప్రపంచంలో ఆత్మ కూడా పతితమే. మనుష్యులు కూడా పతితంగానే ఉంటారు. పావన ప్రపంచంలో మనుష్యులు కూడా పావనమే. పతిత ప్రపంచంలో మనుష్యులు కూడా పతితులుగానే ఉంటారు. ఇది రావణ రాజ్యం. యథా రాజా రాణి తథా ప్రజ. ఈ జ్ఞానమంతా బుద్ధి ద్వారా అర్థం చేసుకునేది. ఈ సమయంలో అందరికీ తండ్రితో విపరీత బుద్ధి ఉంది. పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేస్తారు. మీ ఆంతరికంలో తండ్రి పట్ల ప్రేమ ఉంది. ఆత్మలో తండ్రి పట్ల చాలా ప్రేమ ఉంది, గౌరవం ఉంది. ఎందుకంటే మీరు తండ్రిని తెలుసుకున్నారు. ఇక్కడ మీరు సన్ముఖంలో ఉన్నారు, శివబాబా ద్వారా వింటున్నారు. తండ్రి మానవ సృష్టికి బీజ రూపులు, జ్ఞాన సాగరులు, ప్రేమ సాగరులు, ఆనంద సాగరులు, గీతా జ్ఞానదాత, పరంపిత త్రిమూర్తి శివ పరమాత్మ ఉవాచ. త్రిమూర్తి అనే పదం తప్పకుండా వ్రాయాలి. ఎందుకంటే త్రిమూర్తులకు గాయనం ఉంది కదా. బ్రహ్మ ద్వారా స్థాపన కనుక తప్పకుండా బ్రహ్మ ద్వారానే జ్ఞానం వినిపిస్తారు. కృష్ణుడు ఎప్పుడు కూడా శివ భగవాను వాచని చెప్పరు. ప్రేరణ ద్వారా ఏమీ జరగదు. కృష్ణుడి తనువులో శివబాబా ప్రవేశం కూడా జరగదు. శివబాబా పరాయి దేశంలో వస్తారు. సత్యుగము కృష్ణుడి దేశం కనుక ఇరువురి మహిమలు వేరువేరుగా ఉన్నాయి. ఇదే ముఖ్యమైన విషయం. సత్యుగంలో గీతను ఎవ్వరూ చదవరు. భక్తి మార్గంలో అయితే జన్మ జన్మాంతరాలు చదువుతూ ఉంటారు. జ్ఞాన మార్గంలో అలా చదవరు. భక్తి మార్గంలో జ్ఞాన విషయాలు ఉండవు. ఇప్పుడు రచయిత అయిన తండ్రియే వారి రచనల ఆది మధ్య అంత్యాల జ్ఞానమునిస్తారు. మనుషులు రచయితలుగా అవ్వలేరు. నేను రచయితను అని మనుషులు చెప్పలేరు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను మానవ సృష్టికి బీజరూపుడను, నేను జ్ఞాన సాగరుడను, ప్రేమ సాగరుడను, సర్వుల సద్గతి దాతను. కృష్ణుడి మహిమ భిన్నమైనది. ఈ విధంగా ఇరువురికి శివుడికి కృష్ణుడికి గల పూర్తి వ్యత్యాసం వ్రాయాలి. గీతా జ్ఞానదాత శ్రీకృష్ణుడు కాదు అని చదివిన వెంటనే మనుషులు అర్థం చేసుకొని ఈ మాటను అంగీకరిస్తే మీరు విజయులుగా అవుతారు. మనుషులు కృష్ణుడి కొరకు ఎంతగానో తపిస్తారు. మేము శివుడి వద్దకు చేరుకోవాలి అని శివుడి భక్తులు ప్రాణ త్యాగానికి కూడా వెనుకాడరు. అలాగే వారు కృష్ణుడి వద్దకు చేరుకోవాలి అని కృష్ణ భక్తులు అనుకుంటారు. కానీ కృష్ణుడి వద్దకు చేరుకోలేరు. అయితే కృష్ణుడి వద్ద బలి అయ్యే మాట ఉండదు. దేవీలకు బలి అవుతారు. దేవతలపై ఎప్పుడూ ఎవ్వరు బలి అవ్వరు. మీరందరూ దేవీలు కదా. మీరు శివబాబా వారిగా అయ్యారు కనుక శివబాబా కూడా బలి అవుతారు. శాస్త్రాలలో హింసాత్మక మాటలు వ్రాశారు. మీరు శివబాబా పిల్లలు తనువు, మనస్సు, ధనాలను బలి చేస్తారు. ఇక వేరే ఏ మాట లేదు. అందువలన శివుడికి దేవీలకు బలి ఇస్తారు. ఇప్పుడు ప్రభుత్వం వారు శివ కాశీలో ఉన్న కత్తుల బావిలో బలి ఇవ్వడం రద్దు చేశారు. ఇప్పుడు ఆ కత్తులు కూడా లేవు. భక్తి మార్గంలో ఏదైతే జీవఘాతం చేసుకుంటారో అది తమపై తామే శత్రుత్వము కలిగించుకునే ఒక ప్రక్రియ. తమకు తాము మిత్రులుగా అయ్యేందుకు తండ్రి ఒకే ఒక ఉపాయమును తెలుపుతూ ఉన్నారు. పావనంగా అయ్యి తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోండి. ఒక్క తండ్రి శ్రీమత అనుసారం నడుస్తూ ఉండడమే మిత్రత. భక్తి మార్గంలో జీవాత్మయే తమ శత్రువు. మళ్ళీ తండ్రి వచ్చి జ్ఞానం ఇచ్చినప్పుడు జీవాత్మయే మీకు మిత్రుడిగా అవుతాడు. ఆత్మ పవిత్రమై తండ్రి ద్వారా వారసత్వం తీసుకుంటూ ఉంది. సంగం యుగంలో ప్రతి ఆత్మను తండ్రి వచ్చి మిత్రుడిగా చేస్తారు. ఆత్మ తనకు తానే మిత్రుడిగా అవుతుంది. మేము తండ్రి శ్రీమత అనుసారమే నడుస్తాము అని శ్రీమతం లభించినప్పుడు భావిస్తుంది. అర్ధకల్పం తమ మతానుసారం నడుచుకున్నారు మీకు నచ్చినట్టు. ఇప్పుడు శ్రీమతం అనుసారం సద్గతిని పొందాలి. ఇందులో తమ మతానుసారం తమకు నచ్చినట్టు నడుచుకోరాదు. తండ్రి కేవలము తమ మతమునిస్తారు. మీరిప్పుడు దేవతలుగా అయ్యేందుకు వచ్చారు కదా. ఇక్కడ మంచి కర్మలు చేస్తే మరో జన్మలో కూడా అమరలోకంలో మంచి ఫలం లభిస్తుంది. ఇది మృత్యులోకం. పిల్లలైన మీకు మాత్రమే రహస్యం నంబర్ వారుగా తెలుసు. కొందరి బుద్ధిలో బాగా ధారణ అవుతుంది. కొంతమంది ధారణ చేయకపోతే టీచర్ ఏం చేయగలడు? టీచరు ద్వారా కృప లేక ఆశీర్వాదాన్ని వేడుకుంటారా? టీచర్ చదివించి తన ఇంటికి వెళ్ళిపోతాడు. స్కూలులో మొదట భగవంతుని ప్రార్థిస్తారు. ఓ భగవంతుడా, మమ్మల్ని పాస్ చేయిస్తే మేము నైవేద్యం ఉంచుతాము, ముడుపులు కడతాము, ఆశీర్వదించండి అని టీచర్ని ఎప్పుడూ అడగరు. ఈ సమయంలో పరమాత్మ మీకు తండ్రియే కాక టీచర్ కూడా అయ్యారు. తండ్రి ఆశీర్వాదం మీపై ఉండనే ఉంది.
పిల్లలు వచ్చినప్పుడు వారికి ధనం ఇవ్వాలి అని తండ్రి కోరుకుంటారు. ఇది ఆశీర్వాదమే కదా, ఇది కూడా ఒక నియమం. తండ్రి ద్వారా పిల్లలకు వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు తమో ప్రధానంగా అవుతూ ఉన్నారు. తండ్రి లాగానే పిల్లలు రోజు రోజుకు ప్రతి వస్తువు తమో ప్రధానమవుతూ ఉంది. పంచతత్వాలు కూడా తమో ప్రధానమవుతూ ఉన్నాయి. ఇది దుఃఖధామం. ఇంకా 40,000 సంవత్సరాలు ఆయువు ఉంటే ఏ గతి పడుతుంది? మానవుల బుద్ధి పూర్తి తమో ప్రధానమైపోయింది. ఇప్పుడు పిల్లలైనా మీ బుద్ధిని తండ్రి జతలో యోగం ఉంచినందున వెలుగు వచ్చేసింది. తండ్రి చెప్తున్నారు, ఎంత తండ్రి స్మృతిలో ఉంటారో అంత లైట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. స్మృతి ద్వారా ఆత్మ పవిత్రంగా అవుతుంది, లైట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. స్మృతి చేయకుంటే లైట్ ప్రకాశం లభించదు. స్మృతి ద్వారా లైట్ వృద్ధి చెందుతుంది. స్మృతి చేయకుండా ఏదైనా వికర్మ చేసినట్లయితే ప్రకాశం తగ్గిపోతుంది. మీరు సతో ప్రధానంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తారు. ఇవన్నీ బాగా అర్థం చేసుకునే విషయాలు. స్మృతి ద్వారానే మీ ఆత్మ పవిత్రంగా అవుతూ ఉంది. రచయిత రచనల జ్ఞానాన్ని కృష్ణుడు ఇవ్వలేదు అని మీరు వ్రాయవచ్చు. వారిది ప్రాలబ్ధం. 84వ చివరి జన్మలో కృష్ణుడి ఆత్మ మళ్ళీ జ్ఞానం తీసుకుంటూ ఉంది అని, మళ్ళీ ఫస్ట్ నంబర్లో వస్తుంది అని కూడా వ్రాయాలి. సత్యుగ ఆరంభంలో జనాభా 9 లక్షలు మాత్రమే ఉంటారు. తర్వాత వృద్ధి జరుగుతుంది. దాస దాసీలు కూడా చాలామంది ఉంటారు. వారు కూడా పూర్తి 84 జన్మలు తీసుకుంటారు. 84 జన్మలనే లెక్కిస్తారు. ఎవరు పరీక్షలో బాగా పాస్ అవుతారో వారే మొదట వస్తారు. ఎంత ఆలస్యంగా వస్తారో అంత భవనం పాతదైపోతుంది కదా. నూతన భవనం తయారైతే రోజు రోజుకు దాని ఆయువు తగ్గుతూ వస్తుంది. అక్కడైతే బంగారు మహల్లు తయారవుతాయి, అవి పాతదిగా అవ్వవు. బంగారు సదా మెరుస్తూనే ఉంటుంది, అయినా శుభ్రం చేయాల్సి వస్తుంది. నగలు కూడా భలే పక్కా బంగారంతో తయారు చేసిన చివరికి మెరుపు తగ్గుతుంది. దానిని మళ్ళీ పాలిష్ చేయాలి. పిల్లలైన మీకు సదా ఖుషి ఉండాలి. మేము నూతన ప్రపంచంలోకి వెళ్తాము. ఈ నరకంలో ఇది అంతిమ జన్మ. ఈ కళ్ళతో చూసేదంతా పాత ప్రపంచం, పాత శరీరం. ఇప్పుడు సత్యుగ నూతన ప్రపంచంలో నూతన శరీరాన్ని తీసుకోవాలి. పంచతత్వాలు కూడా క్రొత్తగా ఉంటాయి. ఇలా విచార సాగర మథనం నడవాలి. ఇది చదువు కదా. చివరి వరకు మీ చదువు నడుస్తూనే ఉంటుంది. చదువు సమాప్తమైతే వినాశనం అవుతుంది. కావున స్వయాన్ని విద్యార్థిగా భావించి ఈ సంతోషంలో ఉండాలి.
భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అని సంతోషంగా ఉండాలి కదా. ఈ ఖుషి తక్కువైనదేమీ కాదు, కానీ జత జతలో మాయ కూడా ఉల్టా కర్మలు చేయిస్తుంది. 5-6 సంవత్సరాలు పవిత్రంగా ఉంటారు, తర్వాత మాయ క్రింద పడేస్తుంది. ఒక్కసారి పడిపోయిన తర్వాత ఆ స్థితి మళ్ళీ రాదు. మనము పడిపోతే ఆ ఘృణాభావం ఉంటుంది, అసహ్య భావం. పిల్లలైన మీరు ఇప్పుడు అంతా గుర్తుంచుకోవాలి. ఈ జన్మలో చేసిన పాపాలు ప్రతి ఆత్మకు తన జీవితం గురించి అయితే తెలుసు కదా. కొందరు మంద బుద్ధిగా, కొందరు విశాల బుద్ధిగా ఉంటారు. చిన్నతనపు చరిత్ర గుర్తు అయితే ఉంటుంది. ఈ బాబా కూడా తన చిన్నతనపు చరిత్రను వినిపిస్తారు. బ్రహ్మ బాబా. బాబాకు ఆ ఇల్లు మొదలైనవి కూడా గుర్తు ఉన్నాయి. కానీ ఇప్పుడు అక్కడ కూడా అన్ని నూతన భవనాలు తయారై ఉంటాయి. 6 సంవత్సరాల నుండి తమ జీవిత కథ జ్ఞాపకం ఉంటుంది. ఒకవేళ మర్చిపోతే డల్ బుద్ధి అని అంటారు. తండ్రి చెప్తున్నారు, మీ జీవిత కథను వ్రాయండి. జీవితానికి సంబంధించిన విషయం కదా. జీవితంలో ఎంత చమత్కారం జరిగిందో అర్థమవుతుంది. గాంధీ, నెహ్రూ మొదలైన వారి జీవిత కథలు ఎంత పెద్ద పెద్ద గ్రంథాలుగా తయారయ్యాయి. వాస్తవానికి మీ జీవితం చాలా అమూల్యమైనది. మీది అద్భుతమైన జీవితం. ఇది అత్యంత విలువైన అమూల్యమైన జీవితం. దీని విలువ కట్టలేము. ఈ సమయంలో మీరు మాత్రమే సర్వీస్ చేస్తారు. ఈ లక్ష్మీనారాయణులు కొంచెం కూడా సర్వీస్ చెయ్యరు. ఇతరులు కూడా ఇటువంటి జీవితంను తయారు చేసే మీ జీవితం అంటే ఇతరులను కూడా మీరు ఉన్నతంగా తయారు చేస్తున్నారు అంటే మీ జీవితం ఎంత అమూల్యమైనది. ఎవరైతే బాగా సర్వీస్ చేస్తారో వారు మహిమా యోగ్యులుగా అవుతారు. వైష్ణవ దేవి మందిరం కూడా ఉంది కదా. ఇప్పుడు మీరు సత్య సత్యమైన వైష్ణవులుగా అవుతారు. వైష్ణవులు అంటే పవిత్రులు. ఇప్పుడు మీ ఆహార పానీయాలు కూడా వైష్ణవంగా పవిత్రంగా ఉన్నాయి. మొదటి నంబర్ వికారం విషయంలో అయితే మీరు ఎలాగైనా వైష్ణవులే, పవిత్రులే. జగదంబ పిల్లలందరూ బ్రహ్మకుమార్ కుమారీలే కదా. బ్రహ్మ మరియు సరస్వతులు, మిగిలిన వారంతా వారి సంతానం. నెంబర్ వార్ దేవీలు కూడా ఉన్నారు, వారు పూజింపబడతారు. కానీ వారికి చూపించిన భుజాలు మొదలైనవన్నీ అర్థం లేనివి, అదంతా అసత్యం. మీరు చాలా మందిని మీ సమానంగా చేస్తారు, అందుకు గుర్తుగా అన్ని భుజాలు ఇచ్చారు. బ్రహ్మను కూడా 100 భుజాల వారిగా, 1000 భుజాలు కలిగిన వారిగా చూపిస్తారు. అవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి అని మీకు తండ్రి చెప్తున్నారు. ఎవ్వరికీ దుఃఖమునివ్వకండి. ఎవరికైనా ఉల్టా సుల్టా మార్గము తెలిపి సర్వనాశనం చేయకండి. తండ్రిని వారి ఇచ్చే వారసత్వమును స్మృతి చేయమని ముఖ్యమైన విషయం ఒకటే తెలిపించండి. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, గాయనము లేక పూజకు యోగ్యులుగా అయ్యేందుకు పక్కా వైష్ణవులుగా అవ్వాలి. ఆహార పానీయాల శుద్ధతతో పాటు పవిత్రంగా ఉండాలి. ఈ అమూల్యమైన జీవితంలో సర్వీస్ చేసే అనేక మంది జీవితాలను శ్రేష్టంగా చేయాలి. సెకండ్ పాయింట్, ఆత్మ ప్రకాశం పెరిగే విధంగా తండ్రితో యోగమును జోడించాలి. ఏదైనా వికర్మ చేసి మీ ప్రకాశాన్ని, వెలుగును తగ్గించుకోరాదు. మీకు మీరు మిత్రులుగా అవ్వాలి. వరదానము, స్వస్థితి యొక్క సీటుపై స్థితమై ఉండి పరిస్థితులపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే మాస్టర్ రచయిత భవ. ఎటువంటి పరిస్థితి అయినా ప్రకృతి ద్వారా వస్తుంది కనుక పరిస్థితి అనేది రచన. స్వస్థితిలో ఉండేవారు రచయితలు. మాస్టర్ రచయితలు లేక మాస్టర్ సర్వశక్తివంతులు ఎప్పుడు ఓడిపోరు. అది అసంభవం. ఒకవేళ ఎవరైనా తమ సీటును వదిలేస్తే ఓడిపోతారు. సీటు వదిలేయడం అనగా శక్తిహీనులుగా అవ్వడం. సీటు యొక్క ఆధారంపై శక్తులు స్వతహాగా వచ్చేస్తాయి. ఎవరైతే సీటు నుండి క్రిందికి వచ్చేస్తారో వారికి మాయ యొక్క ధూళి అంటుకుంటుంది. బాప్దాదా యొక్క ప్రియమైన పిల్లలు, మరజీవ జన్మధారులైన బ్రాహ్మణులెప్పుడు దేహ అభిమానము అనే మట్టిలో ఆడుకోరు. స్లోగన్: దృఢత కఠినమైన సంస్కారాలను కూడా మైనంలాగా కరిగిస్తుంది, అనగా సమాప్తం చేసేస్తుంది. అవ్యక్త ఇషారా: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగైతే జ్ఞాన స్వరూపులుగా ఉన్నారో అలా స్నేహ స్వరూపులుగా కూడా అవ్వండి. జ్ఞానము మరియు స్నేహము రెండు కంబైన్డ్గా ఉండాలి. ఎందుకంటే జ్ఞానం అంటే బీజం, నీరు స్నేహం వంటిది. బీజానికి నీరు లభించకుంటే ఫలమును ఇవ్వదు. జ్ఞానంతో పాటు హృదయపూర్వకమైన స్నేహం ఉంటే ప్రాప్తి అనే ఫలం లభిస్తుంది. ఓం శాంతి.